రైట్, సాడ్ బ్రేకింగ్ ఒకటి చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా దుండిగల్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న భవనం ముందున్న గేటు వద్ద ఆడుకుంటున్న బాలుడిపై ప్రమాదవశాత్తు గేటు మీద పడి అక్కడికక్కడే మృతి చెందాడు. నిర్మాణంలో ఉన్న ఓ భవనానికి వాచ్మెన్ గా పనిచేస్తున్న అమ్మమ్మ తాతల వద్దకు మెదక్ జిల్లా కుకునూరు మండలం వెల్దుర్తికి చెందిన ఆకాష్ అనే 7 ఏళ్ల బాలుడు వచ్చాడు. ఈ క్రమంలో గేటు వద్ద ఆడుకుంటుండగా ప్రమాదవశాత్తు అది బాలుడిపై పడింది. దీంతో తీవ్రంగా గాయపడిన ఆకాష్ అక్కడికక్కడే మరణించాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పవన్.
దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ఒక బిల్డర్ నిర్లక్ష్యానికి ఒక బాలుడు కూడా మృతి చెందాడు. అయితే మొత్తానికి చూస్తే నిర్మాణంలో ఉన్న భవనం ముందు ఒక గేటు ప్రమాదవశాత్తు బాలుడు ఆకాశ్ అనే ఒక వ్యక్తి 7 సంవత్సరాల బాలుడు పైన కూడా పడి ప్రమాదవశాత్తు అక్కడికక్కడ చనిపోయారు. అయితే ఒక బిల్డర్ మాత్రము దీన్ని పట్టించుకోకుండా పూర్తిగా నిర్మాణం కూడా చేపడుతున్నారు. అయితే ఆడుకుంటూ ఒక్కసారి వద్ద గేటు వద్దకు రాగానే ఒక్కసారి గేటు అతని పైన పడింది. తలకు తీవ్ర గాయాలు కావడంతో అతను స్పాట్ లోనే చనిపోయారు బాలుడు. అయితే బాలుడు మాత్రము వరంగల్ సంబంధించిన జిల్లాకు తెలుస్తుంది. అయితే వాచ్మెన్ గా తాత నానమ్మలు ఇద్దరు కూడా అక్కడ ఉంటారు కాబట్టి బాలుడు వాళ్ళ ఇంటికి వచ్చారు. ఆడుకుంటున్న నేపథ్యంలోనే ఈ యొక్క ప్రమాదం కూడా చోటు చేసుకుంది. దీనిపైన పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఆ యొక్క దర్యాప్తు కూడా కొనసాగిస్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే బిల్డరు నిర్లక్ష్యం వల్లనే ఒక బాలుడు 7 సంవత్సరాల బాలుడు కూడా మృతి చెందిన ఘటన మాత్రము కుటుంబంలో పూర్తిగా విషాదశాలు అలుముకున్నాయి. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆడుకుంటూ దీనికి సంబంధించి ప్రమాదశాత్తు గేటు పడడంతోనే మృతి చెందినట్లుగా దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు.
Right, thank you Pawan.